హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు ఎండ వచ్చింది, హాయ్ అనిపిస్తుంది. ఎండను చూడగానే మనసు సంతోషముగా. ఏం చెయ్యాలి అంటే కుంకుడుకాయలు ఆరబెట్టి అవి కొద్దిగా నిమ్ముగా చల్లగా ఉన్నాయన్నమాట. అయితే కొంచెం ఎండలో కుంకుడుకాయలు ఆరబెట్టి పగలగొట్టి డబ్బాకేసి పెడదామని చెప్పేసి ఈ పని పెట్టుకున్న. ఈరోజు కుంకుడుకాయలతోనే స్నానం చేయండి, బాగా జుట్టుకి మంచిగా పోషకాలు అయితే అందుతాయి. ఏం చెయ్యాలి అంటే కుంకుడుకాయలు ఇలా పగలగొట్టి నానబెట్టేయాలి నైటే. ఇందులోనే కొంచెం మెంతులు కూడా వేసి నానబెట్టేసుకోండి. ఇంకా కొద్దిగా మందారం ఆకు ఉంటే కూడా వేసుకోండి. మార్నింగ్ దీన్ని బాగా తొక్కలు అవన్నీ తీసేసి ఇంకా వడగొట్టి స్నానం చేయడమే. హెల్దీగా ఉంటాయి హెయిర్. మీరు షాంపూలు అవి ఇవి దానికన్నా బెటర్. తర్వాత కొంచెం ఓపిక చేసుకుంటే చాలు. దీనికోసం ఏ ఎక్కువ టైం కేటాయించాలి అని భయపడుతుంటారు, అలాగేముండదు. ఇదిగోండి నా ఈరోజు మా చెట్టుకి పూసిన పూలు, రోజు ఇన్ని పూలు పూస్తాయి చూడండి డైలీ. ఇవన్నీ నేను ఇంకా ఆరిన తర్వాత ఇలాగా నూనెలో వేసి వేడి చేసి నూనెలో ఇదే ఆయిల్ అప్లై చేస్తాను. ఇంకా కలర్ ఏం పూయాల్సిన పని లేదనమాట. ఇదిగోండి ఇలాగా ఇంకా ఇంకా మిగులుతాయి. ఇలాగా కుంకుడుకాయల్లో వేసి ఆ మందారం పువ్వులు నానబెట్టేస్తుంటాను. తర్వాత హెయిర్కి అప్లై చేస్తుంటాను అప్పుడప్పుడు. కొంచెము కలబంద, మందారం పువ్వులు, మందారం ఆకు అన్నీ మిక్స్ మెంతులు వేసి తలకి అప్లై చేసి తల స్నానం చేస్తాను ఒక గంట సేపు ఆగి. ఇలాగ పువ్వులన్నీ ఇలాగా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇవి వచ్చేసి ఏంటిదంటే నీళ్ళలోనే కొంచెము జీరా, ధనియాలు, తర్వాత వచ్చేసి వాము అన్నీ ఇలాగ నానబెట్టి ఒక గంట సేపు కొంచెం వేడి చేసుకున్నాక గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగుతాను. ఇవి వచ్చేసి మొక్కజొన్న కంకులు తెలుస్తుంది కదా చూడగానే. కేవలం పై పై పూతలు హెయిర్కి రాయడం వల్ల హెయిర్ మంచిగా గ్రోత్ అవుతుంది అంటే అది తప్పు. ఎందుకు అంటే మనము మంచి హెల్దీ ఫుడ్ కూడా తినాలి. అప్పుడే మనకి హెల్దీగా ఉంటే హెయిర్ కూడా హెల్దీగా ఉంటుంది. డైట్ అనుకుంటా లేదంటే ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ వల్ల మంచి ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కూడా మనం వీక్ అయిపోయి ఆ వీక్నెస్ అనేది ఖచ్చితంగా మన స్కిన్ పైన కనిపించేస్తుంటుంది. తర్వాత వచ్చేసి హెయిర్ కూడా రాలిపోతుంటుంది. పోషకాలు ఉంటేనే కదా, అందుకే మంచి హెల్దీ ఫుడ్ తినాలన్నమాట. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు వచ్చేసి రెండు అయితే నేను బాగా స్టవ్ పైన వేడి చేసుకొని తినేసామా. ఈవినింగ్ స్నాక్స్ మళ్ళీ బాయిల్ చేసి ఇందులోనే కొంచెం ఉప్పు కారము మంచిగా కుక్కర్లో ఉడకబెట్టేసాను అనమాట. ఒక త్రీ ఫోర్ విజిల్స్ పెట్టి తీసిన తర్వాత ఇలాగా గిన్నెలో కొంచెం ఉప్పు కారం వేసుకొని తినేసాం. గుగ్గిళ్ళ మాదిరిగా చాలా టేస్ట్ ఉంది. ఇవి వచ్చేసి మునక్కాడల కర్రీ ఎంత బాగా కుదిరిందంటే చాలా బాగుంది మునక్కాడల కర్రీ అన్నమాట. ఇప్పుడు మునక్కాడలు దొరుకుతుంటాయి కదా, తెచ్చి చేసుకోండి. మునక్కాడ, వంకాయ, ఆలుగడ్డ అన్నీ వేసి చేసేసాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ సూపర్.